ఎందుకుండాలి గులాబీ జెండా పార్లమెంట్లో అంటే గత పదేళ్లలో లోక్సభలో మనం ఎన్ని ప్రశ్నలు అడిగినాం బీజేపీ వాళ్ళు ఎన్ని అడిగిన కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని అడిగిన ఒక్కసారి చూడండి ఇది వినోద్ గారు బండి సంజయ్ గారి మధ్యన తేడా వినోద్ గారు ఐదేళ్లలో నూట ఆరు చర్చలలో పాల్గొన్నాడు ఐదు వందల యాభై మూడు ప్రశ్నలు అడిగిండు తెలంగాణ తరఫున మీరెందుకు మాకు రావాల్సిన ఇయ్యరు అని నిలదీసిండు మాకు రావాల్సిన ఇయ్యండి చట్టపరంగా అని అడిగిండు పది ప్రైవేట్ మెంబర్ బిల్లులు పెట్టిండు చదువుకున్న వాడైతేనే పెట్టగలుగుతాడు ఇంకోటి ఇంకోటి పెట్టలేడు ఇంకా ఇక్కడ దిక్కు చూడు ఆరు చర్చలు ఆరు చర్చలు లేని కేసీఆర్ ఎన్ని రకాలుగా ఎన్ని కొత్త కొత్త మాటలు తిట్టాలి కాసిం చంద్రశేఖర్ రజ్వీ అనాలి ఇంకో బూత్ మాట తిట్టాలి అదొకటి క్వశ్చన్లు యాభై ఏడు ఆ యాభై ఏడు క్వశ్చన్లు కూడా ఏమడుగుతాడు కరీంనగర్కి ట్రిపుల్ ఐటీ ఎందుకు రాలేని అడిగాడు కరీంనగర్ రైలు సిద్దిపేట కాడని ఎందుకు ఆగిపోయిందని అడగడు కరీంనగర్లో ఎందుకు ఒక్క నవోదయ పాఠశాల వేయలేని అడగడు కరీంనగర్లో గుడులు లేవా ఇక్కడ రాజన్న దేవుడు లేడా రామ్లవారు లేడా వాళ్ళకెందుకు పైసలు ఇయ్యరు వాళ్ళని ఎందుకు ప్రసాద్ స్కీమ్లు పెట్టరు అని అడగడు ఏమడుగుతాడు ఏమన్నా దెబ్బన కేసీఆర్ గారు ఏమన్నా ఇక్కడ నిధులు కేంద్ర నిధులు ఏమన్నా మళ్లిచ్చిండా కేంద్ర నిధులు ఏమైనా వేరే దానికి మలుపుకపోయిందా స్మార్ట్ సిటీకి రాష్ట్రం తన వాటా ఇస్తుందా లేదా వినోద్ గారు తెచ్చిన స్మార్ట్ సిటీని ఎట్లా బదినాం చేయాలి తొండి ప్రశ్నలు తప్ప పనికొచ్చే ఒక్క ప్రశ్న యాభై ప్రశ్నలలో బండి సంజయ్ గారు ఎందుకు ఎందుకుండాలే గులాబీ జెండా ఎందుకుండాలి కేసీఆర్ దళం పార్లమెంట్లో అంటే గత పదేళ్లలో మన పార్టీ వాళ్ళు అడిగిన ప్రశ్నలు పార్లమెంట్లో తెలంగాణ ప్రజల తరఫున నాలుగు వేల ఏడు వందల యాభై నాలుగు అదే కాంగ్రెస్ వాళ్ళు పన్నెండు వందల డెబ్బై ఒకటి బీజేపీ వాళ్ళు నూట తొంభై ప్రశ్నలు ఉండాలంటే రేపు తెలంగాణ గలం వినిపించాలంటే తెలంగాణ దళం తన పని చేయాలంటే తెలంగాణ బలం ఉండాలంటే తప్పకుండా అక్కడ గులాబీ జెండా ఎగరాలి కరీంనగర్ లో కూడా ఖచ్చితంగా బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు గెలిచి తీర్కనే మన లోక్సభకు కూడా మన పార్లమెంట్ కూడా లాభం జరుగుతుందనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నాను